రెండంతల ఆశీర్వాదం. ఈరోజు మీకు చెప్పబోయే అంశం ఏంటి? రెండంతల ఆశీర్వాదం, డబుల్ బ్లెస్సింగ్. ఆశీర్వాదం కోరుకుంటాం కదా మనము. ఆయన సన్నిధికి వెళ్ళామంటే మనం ఏం కోరుకుంటాము? ఆశీర్వదించబడాలి, ఆశీర్వాదం మనం పొందుకోవాలి. అందుకు ఒక భక్తుడి యొక్క జీవితాన్ని మనము ఉదాహరణ తీసుకుందాం. ఆ భక్తుడి పేరు యోబు. ఏం పేరు ఆయన పేరు? యోబు. మరి ఎంత ఎలాగ ఆయన ఆశీర్వాదం సంపాదించుకున్నాడు? మనకు ఒక సామెత ఉంది కదా, కష్టపడకుండా ఫలితము ఉండదు, ఎగ్జామ్ రాయకుండా రిజల్ట్ ఎక్స్పెక్ట్ చేయలేం, పని చేయకుండా సాయంత్రానికి డబ్బులు అడగలేం కదా, అవునా కదా? కాబట్టి ప్రతి రిజల్ట్ వెనుక దానికి కొంత వర్క్ ఉంటుంది, పని అనేది ఉంటుంది. పని లేకుండా ఫలితం అనేది ఉండదు. మరి ఇక్కడ ఏం జరిగిందో చూద్దాము. యోబు గారికి రెండంతల ఆశీర్వాదం వచ్చింది. ఎంతమందికి నాకు ఆశీర్వాదం కావాలి, దేవుని ఆశీర్వాదం సంపాదించుకోవాలి అని కోరుకుంటారు? చేతులు ఎత్తండి. దేవుని ఆశీర్వాదం కావాలి, ప్రతి ఒక్కరు ఆశీర్వాదము కావాలని కోరుకుంటాం. ఇక్కడ ఈయనకి రెండంతల ఆశీర్వాదం వచ్చింది, డబుల్ బ్లెస్సింగ్. ఎలాగంటే ఒకసారి పరలోకంలో ఏం జరిగిందో జాగ్రత్త వినండి, మీకు కథలాగా చెప్తాను. చిన్నపిల్లల్ని అటు ఇటు కథలు ఇవ్వకండి అమ్మా, చెప్పే విషయం వల్ల డిస్టర్బెన్స్ అవుతుంది. జాగ్రత్తగా వినండి. ఆశీర్వాదము అంశం ఏంటమ్మా? ఆశీర్వాదము, బ్లెస్సింగ్, ఇంగ్లీష్లో బ్లెస్సింగ్ అంటారు. సరే, ఈ ఆశీర్వాదము యోబు అనే భక్తుడు డబల్ బ్లెస్సింగ్ సంపాదించుకున్నాడు, రెండంతల ఆశీర్వాదం సంపాదించుకున్నాడు. ఏం జరిగిందంటే, ఒక రోజున దేవుడు పరలోకంలో తన దేవదూతలతో పాటు ఉన్నాడు. దేవదూత కోటాను కోట్ల దేవదూతలు దేవుని స్తుతిస్తూ ఉన్నారు. పరిశుద్ధుడు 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 స్తుతిస్తూ ఉన్నారు. మనం రేపు చేసే పని కూడా అదే. నిజంగా మనము దేవుని బిడ్డలమైనప్పుడు ఆయన రాకడ కొరకు మనము బుద్ధి కలిగిన కన్యకలలో మనం సిద్ధపాటు కలిగి ఉన్నప్పుడు, ఆ యొక్క ఎత్తబడే సంఘంలో మనం ఉన్నప్పుడు, ఆ యొక్క ప్రభుతో పాటు అక్కడ యుగయుగాలు ఆయన్ని మనము స్తుతిస్తూనే ఉంటాం. ఇక్కడ అన్ని రకాల పాటలు పాడుతున్నాం కదా, ఎవరికి వచ్చిన పాటలు పాడుతున్నాం. కానీ పరలోకంలో మాత్రము ఆ పరిశుద్ధుడు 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 అని ఆయన గాన ప్రతిగానాలు మనము చేస్తూ ఉంటాం. అలా చేస్తున్నారు దేవదూతలు. చేస్తూ ఉంటే సడన్గా ఆ యొక్క దేవదూతలు ఉన్నటువంటి సమూహంలోకి అపవాది వచ్చింది. అపవాది అంటే ఎవరు చెప్పండి? అపవాది అంటే ఎవరు? సాతాను. అది వచ్చింది. అంటే సాతాను పరలోకానికి కూడా వెళ్తుందా?
మీరు చెప్పాలి, సాతాను పరలోకానికి వెళ్తుందా? వెళ్ళింది బైబిల్లో ఉన్నది. యోబు గ్రంథం మీరు చదివితే మొదటి అధ్యాయంలో బైబిల్లో సాతాను పరలోకంలో కూడా వెళ్ళింది. మరి మన మందిరంలోకి రాదా? వచ్చింది. వాక్యం చెప్పేటప్పుడు కొంతమంది నిద్రపోతూ ఉంటారు, తెలుసా మీకు? నేను గమనిస్తూ ఉంటా. అంటే మందిరంలో కూడా వచ్చింది సైతాను. దాని పని ఏంటంటే పిల్లల ద్వారా డిస్టర్బెన్స్ చేయటము, నిద్రపోయేటట్టు చేయటం చేస్తుంది సైతాను. సైతాన్ ఏంటంటే పరలోకానికి కూడా వెళ్ళింది. వెళ్తే అప్పుడు దేవుడు అన్నాడు, ఏయ్ సాతానా అపవాది, ఎక్కడి నుంచి వస్తున్నావు నువ్వు అన్నాడు. ఎవరు అడిగింది? దేవుడు అన్నాడు. అంటే ఈ సాతాన్ అంటున్నది భూలోకంలో అటు ఇటు అటు ఇటు తిరుగుతా వస్తున్నాను అన్నది. అంటే భూలోకంలో దాని పని అదే కదా. దేవుని బిడ్డలు ఎవరైతే ఉంటారో వాళ్ళని శోధించి వాళ్ళని విశ్వాసం నుంచి తొలగింపజేయాలి. సాతాను పని ఏంటంటే ఎక్కువ మంది నరకాన్ని తీసుకెళ్ళాలి, అది సాతాను పని. అటు ఇటు అటు ఇటు తిరుగుతా వస్తున్నానని సాతాను చెప్పింది దేవునికి. అప్పుడు దేవుడు అన్నాడు, భూలోకంలో నాకు ఒక భక్తుడు ఉన్నాడు, ఆయన పేరు యోబు. ఏం పేరు ఆయన పేరు? యోబు. ఆయన చాలా యథార్థవంతుడు, చాలా న్యాయవంతుడు. ఆయన దేవుని యెడల భయభక్తులు కలిగినవాడు, చెడుతనం విసర్జించిన వాడు. అలాంటి వాడు, అలాంటి భక్తుడు నాకు భూలోకంలో ఒకడు కూడా లేడు అని ఆయన గురించి గొప్పగా సాక్ష్యం చెప్పాడు. ఎవరు చెప్పింది? దేవుడే చెప్తున్నాడు. దేవుడు ఆ సాతాన్తో మాట్లాడుతున్నాడు. అప్పుడు సాతాన్ ఏం చేసింది? వాదిస్తున్నది. ఆ ఆయన ఊరికనే మీ ఎడల భయభక్తులు కలిగి ఉన్నాడా ఏంటి? ఆయనకు కావాల్సిన అన్నీ మీరు ఇచ్చారు కదా, సంతానం ఇచ్చారు, పశువులు మందలు ఇచ్చారు, గొర్రెలు ఇచ్చారు, మరి ఎద్దులు ఒంటెలు ఇలాగ పశు మందలు ఇచ్చారు, పనివాళ్ళు ఇచ్చారు, బాగా ఆయన ఆస్వాదించారు. ఆ దేశంలో ఆ తూర్పు దిక్కు దేశాన్నింటిలో కల్లా ఆయన చాలా గొప్ప ధనవంతుడు. ఆయనకు అన్నీ ఇచ్చారు. ఏడుగురు కుమారులు ఇచ్చారు, ముగ్గురు కుమార్తెలు ఇచ్చారు, గొప్ప ఐశ్వర్యవంతుడిగా మీరు చేశారు. కాబట్టి ఇంకా ఆయన కష్టాలు ఏమున్నాయి? అందుకే ఆయన మీ ఎడల భయభక్తులు కలిగి ఉన్నాడు అని సాతాను అన్నది. వాదన అన్నమాట. వాదన వాదిస్తున్న దేవుడితో వాదిస్తున్నది. దేవుడికి వాదిస్తున్న సాతాను మన గురించి కూడా వాదిస్తుంది. ఇక్కడ కూర్చున్న ప్రతి బిడ్డ విషయం కూడా వాదిస్తుంది. నా బిడ్డ ప్రార్థనకు వచ్చిందంటే పెందలకాడ నా సన్నిధికి వస్తుంది, నా మాటలు జాగ్రత్తగా వింటది. ఆనాడు మరియ వలె నా బిడ్డలు ఎంతోమంది ఉన్నారు ఆ యొక్క సంఘంలో, శ్రద్ధగా దేవుని యొక్క వాక్యం వింటారు అని దేవుడంటే సాతాను ఏమనొచ్చు? ఆ వాళ్ళలో ఒక ఆమె నిద్రపోతుంది నీకు తెలుసా అండి, ఒక ఆమె నిద్రపోతున్నది, సాతాను వాదిస్తుంది తెలుసా. కాబట్టి మన మీద కంప్లైంట్ చేసేది ఎవరు? సాతాను.
ఆ అమ్మాయి నిద్రపోతూ ఉంటుంది, ఆ అమ్మాయి సోంబేరిగా ఉంటుంది, ఆ అమ్మాయి ఎప్పుడు ఆలస్యంగా వస్తుంది, ఆ అమ్మాయి సరిగా వాక్యం వినదు అని నీ మీద నా మీద కంప్లైంట్ చేస్తుంది, దేవునికి కంప్లైంట్ చేస్తుంది. అప్పుడు దేవుని సంతోషం ఉంటుందా? సంతోషం అనేది ఉండదు. కాబట్టి యోబులాగా మంచి సాక్ష్యం మనం పొందుకోవాలి. యోబు ఎలాంటి వాడు మీరు చెప్పండి? యోబు ఎలాంటి వాడు? యథార్థవంతుడు. ఎలాంటి వాడమ్మా? యథార్థవంతుడు. రెండవదిగా న్యాయవంతుడు. మూడవదిగా ఎలాంటి వాడు? ఆ దేవుని యందు భయభక్తులు గలవాడు. దేవుని స్తోత్రం చెప్పండి అందరు కలిసి, హల్లెలూయా. మరి అలాంటి సాక్ష్యం మన గురించి చెప్తాడు దేవుడు. నువ్వు దేవుని యెడల భయభక్తులు కలిగి ఉంటే పదిన్నరకి ప్రార్థన అంటే పది గంటలకే వస్తావు. దేవుని యెడల భయం ఉంటే. దేవుని యెడల భయం లేకపోతే పన్నెండు గంటలకే వస్తావు. అవునా? వాక్యం చెప్తున్నది కదా, దేవుని యెడల మనం భయభక్తులు కలిగి యథార్థంగా ఉంటే ఆయన సన్నిధి పెందల కాడ వస్తాము. ఆ యొక్క పరిచర్యలో కూడా మనం కూడా పాలు పంపులు పొందుకుంటాం. కాబట్టి ఇంత మంచి సాక్ష్యం పొందుకున్నాడు యోబు. అప్పుడు ఏమన్నాడంటే దేవుడు, నువ్వు నా భక్తుడిని టెస్ట్ చేయాలనుకుంటే వెళ్ళి పరీక్ష చేసుకో, అయితే నువ్వెంత శోధించినా సరే నా భక్తుడు మాత్రము ఆ నన్ను సంతోషింపజేస్తాడు. నా భక్తుడు నాకు ఫేవరబుల్గానే ఉంటాడు. నా భక్తుడు అన్ని విషయాల్లో నా నాకే అనుకూలంగా మాట్లాడతాడు అని అంటే సాతాన్ అంటది, ఆ నువ్వు పర్మిషన్ ఇచ్చావంటే ఆయనకున్న అన్నీ తీసివేస్తా, అప్పుడు ఏం చేస్తాడు? నిన్ను దూషిస్తాడు. నిన్నేం చేస్తాడు? దూషిస్తాడు అని సాతాను వాదం చేస్తున్నది. ఎవరితో వాదం చేస్తున్నది? ఎవరితో? దేవునితో వాదం చేస్తున్నది. ఎక్కడ జరుగుతున్నది ఇది? భూలోకంలోనా పరలోకంలోనా? పరలోకంలో జరుగుతున్నది. అప్పుడు సరే సాతానా, నేను నీకు పర్మిషన్ ఇస్తున్నా, అనుమతిస్తున్నా, నువ్వేం చేస్తావో చెయ్యి, కానీ నా భక్తుడు మాత్రం నన్ను స్తుతిస్తాడు కానీ నన్ను దూషించడని దేవుడు గట్టిగా వాదించాడు. వాదించి ఆ సాతానికి పర్మిషన్ ఇచ్చాడు. వెంటనే ఆ సాతాను భూలోకంలోనికి వచ్చేసింది. రాగానే ఆ భక్తుడు ఏం చేస్తున్నాడు? మోకాళ్ళుని ప్రార్థన చేస్తున్నాడు. ఎవరు ఆ భక్తుడు? ఎవరు? యోబు. మోకాళ్ళు ప్రార్థన చేస్తున్నాడు. ఆ సాతాను పైనుంచి చూస్తున్నది, అరే ప్రార్థన చేస్తున్నావా, చూస్తా నీ సంగతి, ఎంతసేపు ప్రార్థన చేస్తావో చూస్తా, ఎలాగ ప్రార్థన ఆపాలో నాకు తెలుసు, నిన్ను ఎలాగ డిస్టర్బ్ చేయాలో కూడా నాకు తెలుసు అని సాతాను ఏం చేస్తుందంటే, ఆయనకున్న పశువులు ఉన్నాయి కదా, ఆ ఏడు వేల గొర్రెలు. చూడండి ఒకసారి యోబు గ్రంథంలో మనం చూసినట్టు మొదటి అధ్యాయంలో గొర్రెలు ఎన్ని ఉన్నాయి?
ఏడు వేల గొర్రెలు ఉన్నాయి. ఎన్ని వేల గొర్రెలు ఉన్నాయి? ఏడు వేల గొర్రెలు. ఇంకా ఎడ్లు ఎన్ని ఉన్నాయి? ఐదు వందల జతల ఎడ్లు ఉన్నాయి. ఇలాగా ఒంటెలు ఉన్నాయి. విస్తారమైన పశు సంపద ఉన్నది. మరి అక్కడ పనిచేసే వాళ్ళు ఉన్నారు. ఇలాగ ధనవంతుడైన మంచి ధనవంతుడు. అంతేకాకుండా ఏడుగురు కుమారులు. ఆ రోజుల్లో ఫ్యామిలీ ప్లానింగ్ లేదు కదా. ఈ రోజుల్లో ఎంతమంది ఆమె సంతానము? ఒకరు లేక ఇద్దరు. ఆ రోజుల్లో యోబు గారికి పది మంది సంతానం. అక్కడ దాకా ఎందుకు, మన అమ్మ నాన్నోడి కాలంలో పది మంది దాకా ఉన్నారు. మా ఇంట్లో కూడా మేము కూడా తొమ్మిది మంది, తొమ్మిది మంది సంతానం. ఇప్పుడైతే ఫ్యామిలీ ప్లానింగ్ వచ్చింది కాబట్టి ఒకరు లేక ఇద్దరు, అంతకన్నా మన కుటుంబాన్ని నడపలేము. కొద్ది మందితోనే మన స- యొక్క కుటుంబాన్ని నడిపిస్తూ ఉన్నాం. సరే, అంతమంది సంతానం ఉంటే ఈ సాతాను ఏం చేసిందంటే ముందు ఆయనకున్నటువంటి ఆస్తిని, ఆయనకున్న ఆస్తిని మొత్తం నాశనం చేస్తున్నది. పశువులు, ఆ గొర్రెలు. ఆ మా ఈయన ప్రార్థన చేసుకుంటా ఉన్నాడు. అంతలోకే ఒక సేవకుడు వచ్చాడు. ఒక సేవకుడు వచ్చి ఆ ఈయన ప్రార్థన చేసుకున్నాడు. ఆ ఏంట్రా ఏమొచ్చావంటే, అయ్యా నేను నీ దాసుడని, మరి పశువుల మందలు మేపుతా ఉన్నాము. మేపుతా ఉంటే శత్రువులు వచ్చారు. శత్రువులు వచ్చి మరి ఆ మా దాసుల్ని చంపేసేసి ఒంటెలను తోలుకొని పోయారు. అలాగే మరికొన్ని జంతువుల్ని అలాగ తోలుకొని పోతూ ఉన్నారు అని ఇంకొక సేవకుడు చెబుతున్నాడు. మళ్ళీ ఇంకో సేవకుడు వచ్చాడు, మాట్లాడుతానే ఉన్నాడు. ఆడేం చెప్తున్నాడంటే, గొర్రెలు ఉన్నాయా, ఆ గొర్రెల మీద దేవుని అగ్ని దిగొచ్చేసి మొత్తము కాల్చి బూడిద చేసేసినాయి.